మా ప్రోగ్రామ్స్ మీకు నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు మా గోల్కొండ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ని నొక్కండి.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి. చదవండి metro evenings.
Golconda news special ఫోకస్కి స్వాగతం. తెలంగాణలో అధికార టీఆర్ఎస్ బండి ఇప్పటికే ఓవర్లోడ్ అయింది. విపక్ష పార్టీల నుంచి కేసీఆర్ పెద్ద ఎత్తున ఎమ్మెల్యేలను తమ పార్టీలోకి చేర్చుకున్నారు. వచ్చే ఎన్నికలో కేసీఆర్ ఎవరికి షాకులు ఇస్తారో, ఎవరిని అందలం ఎక్కిస్తారో అర్థం కాని పరిస్థితి. కేసీఆర్ వరుసగా చేయిస్తున్న సర్వేలో నేపథ్యంలో ఓ 25 మంది ఎమ్మెల్యేలపై మాత్రం తీవ్ర స్థాయిలో వ్యతిరేకత ఉంది. ఖమ్మం జిల్లాలో ముగ్గురిపై, ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఆరుగురిపై, గ్రేటర్ పరిధిలో 10 మందిపై, ఆదిలాబాద్, కరీంనగర్ జిల్లాలో 5 ఎమ్మెల్యేలపై తీవ్ర స్థాయిలో వ్యతిరేకత ఉందని వార్తలు వస్తున్నాయి.
కేసీఆర్ ఇటీవల మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో ఒకరిద్దరు సిట్టింగ్లకు మినహా మిగిలిన వారందరికీ టికెట్లు వస్తాయని చెప్పారు. ఈ ఒక్క మాటతో వచ్చే ఎన్నికల్లో టికెట్లు ఆశలు పెట్టుకున్న చాలామంది సిట్టింగుల గొంతులో పచ్చి వెలక్కాయ పడినట్లయింది. వచ్చే ఎన్నికల్లో టీఆర్ఎస్ నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేలు అయిపోవాలని కలలుగనే వాళ్ళ లిస్టు చాలానే ఉంది. ఈ క్రమంలోనే కేసీఆర్ డిసిషన్తో చాలామంది షాక్లో ఉన్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో పేరుకు 12 నియోజకవర్గాలున్నాయి. అందులో 3 ఎస్సీ, 2 ఎస్సీ పోగా 7 జనరల్ నియోజకవర్గాల్లో టికెట్ల కోసం తీవ్రమైన పోటీ నెలకొంది. అన్ని పార్టీల్లోనూ పోటీ తీవ్రంగా ఉన్నా అధికార టీఆర్ఎస్లో అయితే ఈ 7 సీట్లకు కనీసం 15 మందికి పైగా ప్రధాన అభ్యర్థులు కుస్తీలు పడుతున్నారు. ఈ క్రమంలోనే వరంగల్ తూర్పు నియోజకవర్గం విషయానికి వస్తే ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే కొండా సురేఖతో పాటు ఎర్రబెల్లి దయాకర్రావు తమ్ముడు ఎర్రబెల్లి ప్రదీపరావు, ఇక కాంగ్రెస్ నుంచి టీఆర్ఎస్లోకి చేరిన మాజీ మంత్రి బస్వరాజు సారయ్య కూడా పోటీ పడుతున్నారు. ఇక ఇక్కడ టికెట్ తనకు వచ్చేది లేదని డిసైడ్ అయిన సారయ్య మళ్లీ సొంత గూటికి చేరడం దాదాపు ఖరారైంది. బీసీ సామాజిక వర్గానికి చెందిన సారయ్య కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నేతగా మంచి గుర్తింపు పొందారు. గత ఎన్నికల్లో ఓటమి తర్వాత ఆయన పార్టీ మారారు. అయితే టీఆర్ఎస్లో ఆయన ఎప్పుడూ కూడా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనలేదు. ఆయనకు పార్టీలోనూ గౌరవం లేదు. ఇటు పార్టీలో గౌరవం లేకపోవడం, వచ్చే ఎన్నికల్లో టికెట్ రాదని తేలిపోవడంతో సారయ్య తిరిగి హస్తం కిందికి చేరిపోవాలని ప్రయత్నాలు చేస్తున్నారట. సారయ్య కాంగ్రెస్లోకి రివర్స్ జంప్ చేస్తే అది కేసీఆర్కు పెద్ద షాకే అనుకోవాలి.
మరో అంశంపై మరో ఫోకస్లో కలుద్దాం. చూస్తూనే ఉండండి గోల్కొండ న్యూస్.
వర్తమాన రాజకీయాలు, తెర వెనుక బాగోతాలపై డీకే అక్షింతలు ప్రతి సోమవారం మీ Golconda TV లో త్వరలో.